క్యాన్సర్ పుండు కంటే భయంకరమైంది ఏంటట అప్పు ఆ పుండైనా ఒక ఒక దీని ఆగిపోద్ది ఇది ఆగదు దీని పిల్లలు మళ్ళీ తిరగేతలు దానికి పిల్లలు అసలు వడ్డీ కలుస్తుంటాయట ఇంకా క్యాన్సర్ పుండ్ బెటరా ఇది బెటరా ఏది బెటర్ నన్ను అడిగితేనే అంటే ఎప్పుడు కూడా చెప్తాను ప్రపంచంలో నిజమైన ధనవంతుడు ఎవడంటే అప్పు లేనుడు రూపాయి అప్పు లేనుడు ఎక్కడైనా మీకు కనబడితే అడిగి చెప్పండి నిన్ను మించిన ధనవంతుడు ప్రపంచంలో మరొకడు లేడు ఎందుకంటే నిన్న ఎవడు ఏమి అనడానికి సరిపోడు నీ జీవితానికి నువ్వే కింగ్ నువ్వు వచ్చింది తెచ్చుకున్నది హాయిగా తింటావు నీకున్నదే తింటావు నీకు సంతృప్తిగా ఉంటావు హ్యాపీగా బతికేస్తావు అంతే ఇది ఒకటి ఎవడో వచ్చి నీ మీద కేకలేయడం నేను తిట్టడం నీ బండిలోకి వెళ్ళిపోవడం నీ ఇంటికి తాళమేసేయడం ఈ చెత్త చెదారం ఉండవు అందుకే రోగం అది అందుకే ఎప్పుడు కూడా కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి ఎందుకంటే అప్పు లేనోడు రాజు ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎప్పుడంతే ఇప్పుడు కూడా అప్పు ఎవరికైతే లేదో వాడు హ్యాపీగా ఉంటాడు పిల్ల పాపలతో హాయిగా ఏది తెచ్చుకుంటే అది ఆనందంగా తిని హాయిగా నిద్రపడతుంది ఇంక అప్పులు ఒక్కసారి అలవాటు అయినాయి అనుకోండి ఇంకా పెరుగుతాయి తప్ప తరగవు అందుకే ఎప్పుడు కూడా శృతి మించి పోకూడదు